దేవుళ్ళు, ఫ్రీ దేవుళ్ళు కాదు, పైసలు ఇచ్చే దేవుళ్ళు అని. అందుకే అట్లాంటి ఆఫీసర్స్, అట్లాంటి ట్రస్టీస్ ఈ ఆలయాలకి పనికిరారు. మీరు ఉండదలుచుకుంటే ఆ ధర్మాచార్యులు, ఆలయ నిర్మాణాన్ని చేయించిన వాళ్ళు, ప్రతిష్ఠ చేయించిన వాళ్ళు, సంప్రదాయాల్ని పరిరక్షించేటటువంటి ఇలాంటి మహానుభావులు ఏ నిర్ణయం చేస్తారో, దానికి వచ్చే పైస ఎట్లా వాడాలో, ఏ సమయాల్లో చేయాలో, ఎంత చేయాలో, వారు చేసినటువంటి నిర్ణయాలని అమలు పరచగలిగే మనస్సుంటే, అమలు పరచగలిగే శ్రద్ధ ఉంటే మీరు కంటిన్యూ చేయండి. అది లేదు అని అనుకుంటే వెంటనే అక్కడి నుంచి పక్కకి వాళ్ళని తొలగించవలే. అయితే అలాంటి పనులు చేయడానికి మేమంతా మీ ఆస్తుల్ని కాపాడుతున్నాం కదండి, కాపాడటం లేదు. ఎక్కడ 15 లక్షలు, ఎక్కడ 4.5 లక్షల ఎకరాలు, అంటే 10 లక్షల ఎకరాల ల్యాండ్ అంతా పోయిందా నీ గొప్పతనం వల్ల, నీ నిర్వాకం వల్ల. అందుకోసమనే మొట్టమొదట ఆయా ఆలయాలకు సంబంధించి ఉండేటటువంటి ఆస్తులన్నిటినీ ఎవరెవరు ఆక్రమించుకున్నా సరే వాటన్నిటిని తిరిగి మళ్ళీ ఆయా ఆలయాలకి ఇమ్మని సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి నిర్ణయాన్ని అమలు పరచాలి. అప్పుడు ఆలయాలు ఎవరి మీద చెయ్యి చాచి దేహి అని అడగాల్సిన అవసరం లేదు, ఆలయాలకి టిక్కెట్లు పెట్టాల్సిన అవసరం లేదు. ఆలయాలు మన జీవితాలకు కావలసిన పవర్ఫుల్ ప్లగ్ఇన్ సెంటర్స్ అవుతాయి. అప్పుడు మన జీవితాలనే సెల్ ఫోన్స్ని బాగా పనిచేసేట్టుగా దాంట్లో ప్లగిన్ చేసి 5 గంటలు పెట్టక్కర్లే, అర నిమిషం పెడితే రోజంతా వాడుకోగలిగేంత శక్తిని మనకి ఆ ఆలయాలు ఇవ్వగలుగుతాయి. బంధువులారా, మనం వీటిని జ్ఞాపకం పెట్టుకుందాం. మన మన ఊళ్ళకి వెళ్ళిన తర్వాత వీటిని మనం సాధించడానికి చేయాల్సినటువంటి పనులేమిటో ఆలోచించి దానికి తగ్గట్టుగా మన టీమ్స్ని తయారు చేసుకుందాం.
మనతో పాటు ఒక సమూహాన్ని, దీన్ని అర్థం చేసుకోగలిగే సమూహాన్ని మనం తయారు చేద్దాం. ఇవి జరపండి అని మనం అడుగుదాం. ఈ హైందవ శంఖారావం ఆ ప్రేరణ మనకి ఇవ్వగలిగితే మనమందరం ఇక్కడికి ఇంత దూరం శ్రమపడి మన మన ఊళ్ళ నుంచి, ఎక్కడెక్కడో శ్రీకాకుళం అవతల నుంచి, అటు క్రిందెక్కడో చిత్తూరు చివరి నుంచి, అటు నెల్లూరు చివరి నుంచి ఇంత దూరం ఇన్ని బస్సుల్లో, ఇన్ని కార్లలో, ఇన్ని రైళ్లల్లో మీరు కష్టపడి వచ్చి ఇంతసేపు ఇట్లా ఎండ ఫేస్ చేస్తూ, ఎండని చూస్తూ మీరు కూర్చున్నారు. మీరు కూర్చున్నటువంటి ఆ శ్రమ, మీరు పడ్డటువంటి ఆ కష్టం మనం ఇక్కడి నుంచి వెళ్ళినప్పుడు తీసుకువెళ్ళే ఈ సందేశం ద్వారా సఫలం కావాలి.